ఎక్కడ నివసిస్తున్నాము?
దేవుని
మనము సర్వోన్నతుడైనటువంటి దేవుని చాటులో నివసిస్తున్నాం. మనం ఎక్కడ నివసిస్తున్నామంటే, మనం ఎక్కడ విశ్రమిస్తున్నామంటే, ఎక్కడ విశ్రాంతి తీసుకుంటున్నామంటే సర్వశక్తిని నీడలో మనము మన విశ్రాంతి తీసుకుంటున్నాం అని 91వ కీర్తనలో వ్రాయబడి ఉంది. 91వ కీర్తన మొదటి వచనం. మరి దావీదు ఈ కీర్తనను రాసినాడు. సో కాబట్టి దేవుని యొక్క దాసుడైనటువంటి దావీదు, దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నటువంటి దావీదు, దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు, దేవుని కొరకు జీవించాలని ఇష్టపడుతున్నటువంటి దావీదు, దావీదుకి ఎన్ని పనులు ఉన్నప్పటికీ దేవుని కొరకు సమర్పించుకొని మరి ఆయన ఆ విధంగా దేవుణ్ణి ఇష్టపడుతున్నటువంటి దావీదు, దేవునితో హృదయానుసారుడు, నా హృదయానుసారుడు, నా చిత్తాన్ని నెరవేర్చేవాడు అని చెప్పేసి అనిపించుకున్నటువంటి దావీదమ్మ. కాబట్టి ఆ విధంగా మరి మనం కూడా అట్లా అనిపించుకునే వారంగా మనం ఉండాలి. తర్వాత ఆయనే నాకు ఆశ్రయం అంటున్నాడు. ఆయనే నాకు ఆశ్రయము అని చెప్తున్నాడు. ఆయనే నాకు ఆశ్రయం అంటున్నాడు. ఆయనే నాకు మరి నాకు కోట అంటున్నాడు. నేను నమ్ముకునే నా దేవుడని చెప్తున్నాడు. నేను నమ్ముకునే నా దేవుడని దావీదు మరి దేవుని గురించి చెప్తా ఉన్నాడు. దేవుని గురించి ఆ విధంగా చెప్తున్నాడు. సరే, తర్వాత మరి ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుని నా దేవుడని మరి నేను యెహోవాతో మనవి చేయుచున్నానని అంటున్నాడు. సరే, తర్వాత ఆ విధంగా మనం కూడా దేవుణ్ణి ఆశ్రయంగా పెట్టుకునే వారంగా ఉండాలి. మన ఆశ్రయం ఎవరమ్మా అంటే దేవుడే మన ఆశ్రయము.
సర్వశక్తి.
ఆయనే మన సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు, ఆయనే మహోన్నతుడైనటువంటి దేవుడు, సకలాన్ని ఎరిగినటువంటి దేవుడు, సకలాన్ని పాలించే దేవుడు, సకలాన్ని సృష్టించే దేవుడు, మరి సర్వోన్నతుడైనటువంటి దేవుడు. మరి తర్వాత ఆ విధంగా దేవునితో దావీదు మనవి చేసుకుంటున్నాడు. నా ఆశ్రయం నీవే ప్రభా, నా కోట నీవే ప్రభా అని మరి దావీదు దేవునితో మనవి చేసుకుంటున్నాడు. తర్వాత వేటగాడు ఎట్లా ఉంటాడంటే, వేటగాడు ఒక వల తీసుకొని వస్తాడు. వేటగాడు ఎందుకు వస్తాడంటే పక్షులను కానీ జంతువులను కానీ వేటాడడానికి వస్తాడు కదమ్మా.
అవునండి.
కాబట్టి ఆ విధంగా పక్షులు కానీ జంతువులు కానీ వేటాడడానికి వచ్చినప్పుడు పక్షులు అనుకుందాం, మనం పక్షులను వేటాడడానికి వచ్చినాడు అనుకుందాం. ఆ పక్షులను వేటాడడానికి వచ్చినప్పుడు ఆ వల వేస్తాడు. వల వేసి ఆ తర్వాత ఉత్త వల వేస్తే సరిపోదు, గింజలను కూడా ఎర్రగా వేస్తాడు.
అవునండి.
గింజలను ఎర్రగా వేసి, గింజలను ఎర్రగా వేసిన తర్వాత మరి ఆ విధంగా మరి ఒక తాడు కట్టింటాడు. ఆ యొక్క వలకు తాడు కట్టింటాడు. తాడు రెండో భాగంలో మరి పట్టుకుంటాడు అనమాట. రెండో భాగంలో రెండో చివరిలో పట్టుకొని మరి ఒక పొద చాటున దాచిపెట్టుకొని ఉంటాడు. అంతలేకే మరి గింజలను చూసి ఆకర్షించబడి పక్షులు వస్తాయి. ఆ విధంగా పక్షులు వస్తాయి.
అవునండి.
పక్షులు వచ్చి తర్వాత నేల మీద వ్రాలుతాయి, ఆ యొక్క వల మీద వ్రాలుతాయి. వ్రాలి అవి తప్పించుకోవడానికి పోయి అంటే ఎగరడానికి పోయే స్థితిలో నుంచి అవి విశ్రాంతి తీసుకునే స్థితిలోకి వస్తాయి. విశ్రాంతి తీసుకునే స్థితిలో నుంచి తర్వాత మళ్ళా ఏ స్థితిలోకి వస్తాయంటే అవి మళ్ళా కూర్చొని అక్కడ వాలే స్థితిలోకి వస్తాయి. అక్కడ కూర్చొని ఆహారాన్ని స్వీకరించే స్థితిలోకి వస్తాయి. అంటే మరి ఈ యొక్క వేటగాడు ఏం చేసినాడంటే ఆ యొక్క గింజలను ఎర్రగా చూపించి, ఆశ చూపించి వాటి యొక్క గురిని, వాటి యొక్క గమనాన్ని మార్చేసినాడు. వాటి యొక్క గురిని, గమనాన్ని మార్చినాడు. అలాగే మన విరోధి అయినటువంటి అపవాది కూడా మనకున్నటువంటి వ్యాధులను, మనకున్నటువంటి బాధలను, మనకున్నటువంటి శోధనలను, మనకున్నటువంటి కష్టాలను, మనకున్నటువంటి శ్రమలను, ఆ తర్వాత మనకున్నటువంటి సమస్తాన్ని చూపించి, ఎర్రగా చూపించి, లోకాన్ని ఎర్రగా చూపించి మరి వాడు మన యొక్క గురి దేవుని మీద నుంచి గురి దేవుని మీద ఉండకుండా లోకం మీద ఉండేటట్లుగా ఆ విధంగా ఆశ చూపిస్తాడు అనమాట. మనం ఆశకు లోనైనట్లయితే వాడు మనల్ని పట్టుకుంటాడు అనమాట. మనల్ని పట్టుకొని మనతో నివసించడానికి, మనలో నివసించడానికి ప్రయత్నం చేస్తాడు వాడు. కాబట్టి వాని యొక్క పని, వాని యొక్క కార్యకలాపాలు మరి జరిగించుకోవాలంటే మరి మనుషులు కావాలా, మనకి మనుషులు కావాలా, దేవుని యొక్క ఆత్మ కావాలా, మనుషులు కావాలా. కాబట్టి ఆ విధంగా దేవుని చిత్తానుసారంగా మరి దేవుని చిత్తానుసారంగా మరి ఉండడానికి మనము ప్రయత్నం చేస్తూ ఉంటాము. దేవుని చిత్తానుసారంగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తుంటాము. కానీ ఆ యొక్క అపవాది అయినటువంటి సాతాను అయితే మనల్ని ఏం చేస్తుంటాడంటే ఆ యొక్క గింజలను చూపించి ఏ విధంగా అయితే పక్షులను ఆటంకం చేసిండో అదేవిధంగా ఆటంకం చేయడానికి ఆ యొక్క మరి మన యొక్క గమనాన్ని వేరే విధంగా మార్చడానికి, గమనాన్ని మార్చడానికి ఆ యొక్క విరోధి అయినటువంటి అపవాది మరి ఆ యొక్క గింజలను ఉపయోగిస్తాడు. ఆ విధంగా మరి మనము వాని యొక్క బారిలో పడకుండా, వాని యొక్క చిక్కులో పడకుండా, ఉచ్చులో పడకుండా, వాని యొక్క ఉరిలో మనము పడకుండా మనము తప్పించుకునే వారంగా మనము ఉండాలి. సరే, తర్వాత ఆయన మరి వేటగాని ఉరిలో నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు, విడిపిస్తాడు, మనల్ని నడిపిస్తాడు. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అని వ్రాయబడింది. కాబట్టి ఆయన వేటగాని ఉరిలో నుంచి అంటే ఆ యొక్క అపవాది యొక్క ఉరిలో నుంచి మనల్ని తప్పిస్తాడు. ఎప్పుడు తప్పిస్తాడంటే మనల్ని ఎప్పుడు తప్పిస్తాడంటే మనము మోకరించి ప్రార్థన చేసినప్పుడు, మనము మరి మన ఇంట్లో ప్రార్థన చేస్తున్నప్పుడు, ఈ యొక్క వెల్దుర్తి పట్టణంలో మీకు మరి మంచి ఉన్నతమైనటువంటి స్థితిలోనికి దేవుడు మిమ్మల్ని నడిపించి మరి అనేక రకాలైనటువంటి మనుషుల ఎదుట సాక్షార్థంగా నిలబెట్టడానికి దేవుడు మిమ్మల్ని మరి వాడుకోవడానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మీ గమనం అంతా కూడా ఎవరి మీద ఉండాలంటే అపవాది మీద ఉండకుండా, ఆ యొక్క లోకాశల మీద, శరీరాశ, నేత్రాశ, జీవడంబాల మీద ఉండకుండా మరి దేవుని మీద మీరు గనుక గురి నిలిపినట్లయితే, దేవుని చిత్తాన్ని చేసినట్లయితే దేవుని యందు ఆనందించేవారుగా ఉంటారు, దేవుని కొరకు జీవించేవారుగా ఉంటారు. ఆ ప్రకారంగా మరి దేవుడు మిమ్మల్ని మరి ఆ విధంగా నడిపించడానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. మరి నాశనకరమైనటువంటి తెగులేం కూడా రాకుండా దేవుడు మరి కాపాడుతాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అంటున్నాడు. కాబట్టి కోడి తన పిల్లల్ని ఎట్లయితే రెక్కల కింద పెట్టుకొని భద్రపరుస్తూ ఉంటుందో, ఏదైనా ఒకటి గింజలు బయట కనపడితే ఆ గింజలను తినడానికి ఆ కోడి పిల్ల బయటకు వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వెంటనే గద్ద కానీ కాకి కానీ వెంటనే ఆ యొక్క కోడి పిల్లను తీసుకుపోవడానికి ప్రయత్నము చేస్తుంది. ప్రయత్నం చేసినప్పుడు తల్లి ఊరుకుంటుందా?
లేదు.
తల్లి ఊరుకుంటుందా? ఊరుకోదు. తల్లి ఊరుకోకుండా మరి దేవుని చిత్తానుసారంగా మరి దాన్ని పట్టుకొని దాన్ని పిలుచుకొని దగ్గరికి పిలుచుకొని దాంతో శత్రువుతో పోరాడడానికి ప్రయత్నము చేస్తుంది. చాలా ప్రాణానికి తెగించి కూడా శత్రువుతో పోరాడడానికి తల్లి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా మరి అపవాదితో పోరాడి మనల్ని విడిపించడానికి దేవుడు మరి మన కోసము శిలువలో మరణించినాడు. కాబట్టి అపవాది కబంధ హస్తాల్లో చిక్కున్నటువంటి మనల్ని దేవుని చిత్తానుసారంగా ఉన్నటువంటి మరి దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో మరల్చడానికి దేవుడు మనకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనము ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మనము మొదట వెతకాలి. అప్పుడు అవన్నీ మనకు కావాల్సినవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మనం మొదట వెతుకుదామా, దేవుని చిత్తాన్ని చేస్తామా, దేవుని యందు ఆనందించేవారుగా ఉందామా అని మనము ప్రశ్న వేసుకొని ఉన్నామా అని ప్రశ్న వేసుకొని మరి మరి ముందుకు సాగాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. దేవుని చిత్తం చేసేవాడు నిరంతరము నిలుచును. దేవుని చిత్తము చేసేవారు నిరంతరము నిలుస్తాడు.
నిలుస్తారు.
కాబట్టి దేవుని చిత్తం చేసేవారుగా మనం ఉండాలి. నిరంతరము నిలిచేవారంగా మనము ఉండాలని నిరంతరము పరలోక రాజ్యముతో దేవదూతలు, కెరూబులు, సెరాపుల చేత నిత్యము గాన ప్రతిగానముల చేత ఆ పరిశుద్ధుడు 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 అని పొగడబడుతున్నటువంటి ఆ యొక్క నిత్య రాజ్యంలో, ఆనంద రాజ్యంలో, పరలోక రాజ్యంలో మరి దేవదూతలతో కూడా స్తుతించబడుతూ మన స్తుతుల సింహాసనాల మీద ఆసీనుడై మహిమ పొందాలనే ఉద్దేశంతో ఆ దేవదేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చి శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకున్నాడు. దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోలేదు, కానీ దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. మనుషుని పోలికగా పుట్టినాడు. మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా మరి తను తాను తగ్గించుకున్నాడు. మరి ఆ విధంగా తగ్గించుకొని మనల్ని రక్షించడానికి, మనల్ని విడిపించడానికి, అపవాది మరి కబంధ హస్తాల నుంచి విడిపించడానికి ఆ విధంగా దేవాదేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోకుండా ఈ లోకానికి వచ్చి మనల్ని విడిపించడానికి తన ప్రాణాన్నే బలిగా అర్పించినాడు. కాబట్టి మనము ఆయన కొరకు జీవించేవారుగా ఉండాలి. మనము ఆయన యందు ఆనందించేవారుగా ఉండాలి. ఆయన యందు నిలిచేవారుగా ఉండాలి. ఆయనతో జీవించేవారుగా ఉండాలి. ఆయనతో సహవాసం చేసేవారుగా ఉండాలి. మరి ఆయన సన్నిధానాన్ని ప్రేమించేవారుగా మనము ఉండాలి. ఆ విధంగా దేవుని యొక్క సన్నిధానాన్ని కనుక మనం ప్రేమిస్తూ ఉన్నట్లయితే దేవుని యొక్క కృపలో ఎదగడానికి అవకాశము ఉంటుంది. మరి ఆయన యందు బలపరచబడడానికి అవకాశం ఉంటుంది. మరి అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాస్తూ, నా కుమారుడైనటువంటి తిమోతి క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్మంటాడు. కాబట్టి క్రీస్తు యేసునందు ఉన్నటువంటి కృపచేత మనము బలవంతులంగా జీవించాలంటే మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. దేవుని యొక్క వాక్యంతో హృదయాన్ని నింపుకోవాలి, నింపుకోవాలి, నింపుకోవాలి. ఆ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని నింపుకుంటే దేవునితో, పరిశుద్ధాత్మ దేవునితో మన హృదయాన్ని నింపుకున్నట్లే. కాబట్టి ఎప్పుడైతే మన హృదయం అంతా కూడా దేవుని యొక్క వాక్యంతో నింపబడతామో, మరి దేవుని యొక్క మాటలు ఏం చెప్తున్నాయంటే, యేసుప్రభు ఏం మాట్లాడినాడంటే, ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతాడో వాని యొక్క కడుపులో నుంచి నిత్య జీవ జలధారలు పొర్లి బయటికి వస్తాయని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మరి మన కడుపులో నుంచి నిత్య జీవ జలధారులైనటువంటి దేవుని ఊటలు, మరి జీవం కలిగినటువంటి దేవుని మాటలు బయటికి రావాలంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని చదివి మన హృదయాన్ని నింపుకోవాలి. లోకాశలు శరీరాశలు పెట్టుకొని ఉండడానికి వీలు లేదు. కాబట్టి మరి ఆ విధంగా మన ఇష్టానుసారంగా జీవించడానికి మనల్ని దేవుడు జీవింపజేయడం లేదు. కానీ దేవుని చిత్తాన్ని చేసేవాడు నిరంతరము నిలుస్తాడు. కాబట్టి దేవుని చిత్తాన్ని చేయడానికి మరి మీరు కూడా సంకల్పము కలిగి జీవించాలని, మరి మీతో తెలియపరచాలని, మీతో మాట్లాడాలని దేవుడు నన్ను మీ దగ్గరికి పంపించినాడు. కాబట్టి ఆ ప్రకారంగా దేవుని చిత్తాన్ని చేసేవారుగా ఉండాలని దేవుడు మీతో ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. మరి దేవుని చిత్తాన్ని చేసేవారుగా ఉంటారా? దేవుని చిత్తం చేస్తే మరి కష్టాలు వస్తాయి, కొన్ని కష్టాలు వస్తాయి, దుఃఖం వస్తుంది, బాధ వస్తుంది, వేదన వస్తుంది, శ్రమలు వస్తాయి. వాటన్నిటిని కూడా ఓర్చుకొని మనము మరి ప్రార్థన చేస్తున్నట్లయితే, విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటున్నట్లయితే, ప్రార్థన జీవితాన్ని కాపాడుకుంటున్నట్లయితే, మరి దేవుని యందు ఎదుగుతూ ఉన్నట్లయితే, మరి తర్వాత యూట్యూబ్లో దేవుని యొక్క మాటలు వింటూ, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ, వాక్యాన్ని మన జీవితానికి అన్వయించుకుంటూ దేవుని చిత్తాన్ని చేస్తూ ఉన్నట్లయితే మరి దేవుని యొక్క సారూప్యంలోనికి మనం వెళ్తాము, దేవుని యొక్క ఆత్మతో నింపబడతాము. తర్వాత మరి మనము ఏ విధంగా ఉంటామంటే ఈ లోకంలో దేవుణ్ణి పట్టుకొని మరి దేవుని యొక్క జీవవాక్కును చేతపట్టుకొని జ్యోతుల వలె ప్రకాశించడానికి దేవుడు మనల్ని వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. వెలిగించబడినటువంటి దీపం ఎక్కడ పెడతామమ్మా? మనము వెలిగించబడినటువంటి దీపాన్ని ఎక్కడ పెడతాము? మంచం కింద కానీ, కుంచం కింద కానీ, ప్లేట్ కింద కానీ పెడతామా? మనము పెట్టము. కానీ అందరికీ వెలుగుచ్చి నిమిత్తమై ఆ యొక్క వెలిగించబడిన దీపాన్ని దీపస్తంభం మీద పెడతాం. కాబట్టి ఎత్తు స్థలంలో పెడతాం, దీపస్తంభం మీద పెడతాం. కాబట్టి ఆ విధంగా దీపస్తంభం మీద పెట్టబడినటువంటి దీపాలుగా మనము ఆయన కొరకు ప్రకాశించే దీపాలుగా మనం ఉండాలని, వెలగాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. దేవుడు మనకు ఇష్టపడుతున్నాడు. ఆ విధంగా మరి జీవించడానికి దేవుడు కృప చూపిస్తాడు, నడిపిస్తాడు, బలపరుస్తాడు, భద్రపరుస్తాడు, హెచ్చిస్తాడు, గొప్ప సహాయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ ప్రకారంగా జీవించడానికి మీరు ఇష్టపడతారా? దేవుని చిత్తాన్ని చేస్తారా? దేవుని యందు ఆనందిస్తారా? మీ శ్రమలలో, దుఃఖములో, బాధలో, వేదనలో, శోధనలో, నష్టంలో, కష్టంలో, కన్నీటిలో ఆయన మీద ఆనుకుంటారా? ఆనుకొని జీవిస్తారా? కాబట్టి మరి మీరు దేవుని మీద ఆనుకొని జీవిస్తూ ఉన్నట్లయితే, మరి దేవుని మీదనే మీ గురి కలిగి జీవిస్తూ ఉన్నట్లయితే మీరు పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడతారు. మీ హృదయాన్ని ఒకసారి దేవునికి అప్పగించుకొని, మరి దేవునికి అప్పగించుకొని, ప్రభా తెలిసి తెలియక చేసిన తప్పులు ఏవైనా ఉంటే మమ్మల్ని క్షమించు ప్రభా, మీ యొక్క చిత్తాన్ని చేసేవారినిగా మమ్మల్ని మార్చు ప్రభా అని కనుక మనము ప్రార్థన చేసినట్లయితే ఆయన మార్గంలోనికి, ఆయన ప్రేమ సామ్రాజ్యంలోనికి మనల్ని పిలుచుకుంటాడు, ఆహ్వానిస్తాడు. ఆ విధంగా అర్హతను మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ ప్రకారంగా మీ హృదయాన్ని ఇచ్చి దేవుని చిత్తాన్ని చేయడానికి మొదలుపెట్టండి. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుంటూ ఉండండి. ఉదయాన్నే 4 గంటలకు లేయండి. 4 నుంచి 4:30 వరకు ప్రార్థన చేయండి. 4:30 నుంచి 5 వరకు కుటుంబ ప్రార్థన చేసుకోండి. ఆ తర్వాత పాట పాడుకున్నట్లు చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఇంకా మరి 5 నుంచి 6 వరకు యూట్యూబ్లో ఛానల్ మరి పెట్టుకొని దేవుని యొక్క మాటలు వింటూ ఉంటే దేవుని చిత్తాన్ని చేసేవారుగా మీరు మార్చబడతారు. కాబట్టి దేవుని యొక్క సంకల్పంలోనికి, దేవుని యొక్క సరైనటువంటి చిత్తంలోనికి మీరు వస్తారు. కాబట్టి మరి సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు కూడా దేవుని యొక్క మాటలు వస్తూ ఉంటాయి. మరి పెట్టుకొని వినండి. చాలామంది క్రైస్తవులు సినిమాలు పెట్టుకొని, తర్వాత సీరియళ్ళు పెట్టుకొని చూస్తూ ఉన్నారు. సినిమాలు సీరియళ్ళతో కాలక్షేపం చేస్తున్నారు. మరి ఆ విధంగా సినిమాలు సీరియల్ నామకార్థ క్రైస్తవులుగా జీవిస్తున్నారు. ఇట్లా దేవుడు కావాలా, ఇట్లా సినిమాలు కావాలా, ఇట్లా సీరియల్స్ కావాలా, అన్ని లోకం కావాలా, యేసు ప్రభు కావాలని అనుకుంటున్నారు. సో కాబట్టి మరి దేవుని చిత్తాన్ని చేసేవారుగా మరి వాళ్ళు కూడా మార్చబడేటట్లుగా లోకస్తులందరి కోసము, నామకార్థ క్రైస్తవులందరి కోసము ప్రార్థనలు చేయాలి. మనము మరి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తమై రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. కాబట్టి మనము దేవుని కొరకు జీవించేవారుగా మనము ఉన్నామా లేదా అనే సంగతి పరీక్ష చేసుకుని మనము ముందుకు సాగుదాం. దేవుని రాజ్యానికి వారసులుగా మార్చబడదాం. తెలిసి తెలియక చేసిన తప్పులను దేవుని దగ్గర ఒప్పుకుంటా ఉందాం. ఎప్పుడు కూడా మన యొక్క హృదయాన్ని సరి చేసుకుంటూ ఉందాం. దావీదైతే 139వ కీర్తనలో మరి ప్రార్థన చేస్తున్నాడు. నీకు ఆయాసకరమైనటువంటి మార్గము నా ఇందున్నదేమో నన్ను చూడండి ప్రభా, నన్ను పరిశీలించండి, నన్ను పరీక్షించండి, మీ నిత్య మార్గంలో నన్ను నడిపించండి అంటాడు. తర్వాత 19వ కీర్తనలో 14వ వచనంలో మరి దావీదు మాట్లాడతాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, మరి నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక అని మాట్లాడతాడు.
అంగీకారముగాక.
కాబట్టి ఆ విధంగా దేవుని యొక్క సన్నిధానంలో మన నోటి మాటలు, మన హృదయ ధ్యానము మరి దేవుని దృష్టిలో అంగీకారములు అయ్యేటట్లుగా మన యొక్క ప్రవర్తన ఉండాలి, మన జీవితము ఉండాలి. ఆయన కొరకు వెలుగు బిడ్డలుగా మార్చబడాలి. ఆయన కొరకు వెలిగే దీపాలుగా మనము మార్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను, కనికరమును మన పట్ల చూపించి నడిపించునుగాక.
ఆమేన్.
దేవుడు తన చిత్తాన్ని మన పట్ల జరిగించునుగాక, మీ జీవితాల్లో జరిగించునుగాక.
ఆమేన్.
దేవుని యందు ఆనందించే వ్యక్తులుగా మార్చబడుదురుగాక.
ఆమేన్.
మరి సకల ఐశ్వర్యాలతో దేవుడు మిమ్మల్ని నింపి దేవుని కొరకు మరి జీవించేవారుగా, పరలోక రాజ్యాన్ని పొందేవారుగా దేవుడు మిమ్మల్ని మార్చునుగాక.
ఆమేన్.
దేవుడు తన మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం.